మన జీవితంలో ఎందుకు ఒక్కసారిగా అడ్డంకులు వస్తాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? అది కేవలం దురదృష్టం కాదు, అది పూర్వజన్మ కర్మల ప్రతిఫలం. ఆ కర్మల వలనే మన దారిలో విఘ్నాలు, సమస్యలు వస్తాయి. ఆ అడ్డంకుల్ని తొలగించే ఒక శక్తి ఉంది, అదే విఘ్నేశ్వరుడు గణపతి పూజ. మనం చేసిన కర్మలు నవగ్రహాల రూపంలో మన జాతక చక్రంలో ఉండి మనకు అడ్డంకులు ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, శని మనకు ఓర్పుని కలిగిస్తారు, కుజుడు ఆవేశాన్ని కలిగిస్తారు, చంద్రుడు మనసును అలజడితో నింపేస్తారు, రాహువు మాయని భ్రమను కలిగిస్తారు, కేతువు నిరాశ వైరాగ్యాన్ని కలగజేస్తారు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహం మనం చేసుకున్న కర్మల ఆధారంగా ఒక్కొక్క చెడు ఫలితాన్ని ఇస్తుంది. వీటన్నిటిని అధిగమించడానికి మనిషికి కావాల్సింది బుద్ధి, అంటే బుధ గ్రహం. అటువంటి బుద్ధిని ఇచ్చేది కేవలం గణపతి పూజ మాత్రమే. గణేశుడు మనకి చెప్పే ఒక గొప్ప రహస్యం ఏంటంటే, కర్మ తప్పదు, కానీ భక్తితో దాన్ని జయించవచ్చు అని. అందుకే ప్రతి శుభకార్యం గణపతి పూజతోనే మొదలవుతుంది.